Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు. లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. యెషయా 43వ అధ్యాయము 19వ వచనము మొదటి మాట నేను చదువుతున్నాను, గమనించండి. ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుచుచున్నాడు. ఈ యొక్క 2025వ సంవత్సరంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నీ జీవితంలో నూతన క్రియలు నేను చేయుచున్నాను అని సెలవిచ్చుచున్నాడు. మీ జీవితంలో దేవుడు నూతనమైన మార్గములు చూపనయ్యున్నాడు, నూతనమైనటువంటి ద్వారములు తెరవనయ్యున్నాడు, నూతనమైనటువంటి ఆశీర్వాదముల చేత మనల్ని ఆశీర్వదించనయ్యున్నాడు, నూతనమైనటువంటి దీవెనల చేత దేవుడు మనల్ని దీవించనయ్యున్నాడు, నూతనమైనటువంటి తలంపుల చేత దేవుడు ఈ యొక్క సంవత్సరము మనకు నూతనమైన తలంపులు ఇవ్వనయ్యున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో మీ యొక్క జాబు విషయం అయితే ఏంటి, మీ యొక్క పిల్లల విషయం అయితే ఏమిటి, మీ కుటుంబంలో అయితే ఏంటి, మీ వ్యాపారంలో, మీ యొక్క ఆత్మీయ జీవితంలో, మీ పరిచర్యలో, మీ సంఘంలో, మీ జాబులో, అన్నిటిలో దేవుడు నూతన క్రియను చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుచునని సెలవిచ్చుచున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, నిన్ను నన్ను దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని, నీ జీవితంలో నా జీవితంలో నూతన క్రియలు చేయాలని దేవుడు తలంచుచున్నాడు. అది ఇప్పుడే మొలుచునని దేవుడు సెలవిచ్చుచున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ప్రభువా, ఈ యొక్క వాగ్దానము నా జీవితంలో నెరవేరాలయ్యా. ఇప్పటి వరకు నేను పడుతున్నటువంటి కష్టం నుంచి, బాధ నుంచి, దుఃఖం నుంచి, ప్రతి ఒక్క విధమైనటువంటి శ్రమల నుంచి నా జీవితంలో నూతన క్రియను మీరు చేస్తున్నందుకు మీకు వందనాలు అని చెప్పి మనము ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి మీరు ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచున్నానయా. అయా యొక్క 2025వ సంవత్సరము జనవరి మొదటి దినమున మీరు మాకిస్తున్నటువంటి వాగ్దానానికై మీకు వందనాలు చెల్లిస్తున్నానయా. ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నానని మీరు సెలవిచ్చుచున్నారు. ఇప్పుడే అది మొలచి ఉన్నదని మీరు ఆలోచింపరా అని మీరు సెలవిచ్చుచున్నారయా. మేము ఆలోచిస్తున్నాం మా ప్రభువా, మా జీవితాల్లో నూతన క్రియను, నూతన మార్గములు, నూతన ద్వారములు అయా నూతనమైన ఆశీర్వాదములు, నూతనమైన ఆత్మఫలములు, నూతనమైన పరిచర్య, నూతనమైన మీరు మమ్మల్ని నూతన క్రియలను చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. మా జీవితంలో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు మా ప్రభువా మీరు చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మ దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, ఈ యొక్క మొదటి దినమున మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానానికై మీకు వందనాలు చెల్లిస్తున్నాను. గడిచిన సంవత్సరం అంతయు మమ్మల్ని కాపాడి ఆయా మమ్మల్ని పదిలపరిచి నా తండ్రి, ఆయా ప్రతి ఆపద నుంచి నా తండ్రి మమ్మల్ని తప్పించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క నూతనమైన సంవత్సరంలో నా తండ్రి నీ ప్రియ బిడ్డలందరికీ నా తండ్రి వారికి నూతనమైన ఆశీర్వాదాలు దయచేయండి నా తండ్రి. నూతనమైన ఆరోగ్యాన్ని మీరు దయచేయమని అడుగుచున్నాను. నూతనమైన బలముల చేత వారిని ఆయా బలపరచుమని అడుగుచున్నాను. ఆయా బలహీనమైనటువంటి నీ ప్రజలను బలపరచుమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా, ఆత్మీయ జీవితంలో పడిపోయినా, తప్పిపోయినా, తొలగిపోయినటువంటి వారినందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క నూతనమైన సంవత్సరంలో నూతనమైనటువంటి ఆత్మ బలముతోనూ, నూతనమైనటువంటి ఆత్మ వరముల చేత, నూతనమైనటువంటి ఆత్మ ఫలముల చేత ఆయా మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ప్రభా, మీ కొందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఆన్లైన్ ప్రేయర్ టవర్ని ఆయా ఎంతమంది నా తండ్రి చూస్తున్నారో, చూడబోతున్నారో, ఆయా ఈ యొక్క వాగ్దానము ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారో ఈ సంవత్సరం నా తండ్రి వారి జీవితంలో ప్రతి నూతనమైనటువంటి కార్యములు మీరు జరిగిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, వారి విద్య విషయంలో, వివాహ విషయంలో, జాబు విషయంలో నా తండ్రి ఆయా మూయబడినటువంటి ప్రతి ద్వారమును యేసు నామములో నా తండ్రి వారి జీవితంలో నూతన కార్యములు, నూతన మార్గములు మీరు తెరుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఆయా నీ ప్రియ బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. అయా నీ బిడ్డల మీద ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలనటువంటి విస్తారమైన దీవెనలతో, ఆశీర్వాదములతో, బలముల చేత అయా మీ యొక్క బిడ్డల్ని మీరు నింపి దీవించమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభా, మా ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీకందరికీ wish you happy and prosperous new year. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని అత్యధికంగా ఈ సంవత్సరము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.